క్రిస్టియన్ బిజినెస్ని అంటే స్టార్ట్ చేసినారు అని అంటే ఏంటి అనేసి అంటే ఇంక నేను వాక్యం చెప్పేసుకుంటా బతికేసేయచ్చు అని. డబ్బు సంపాదన అనేది వచ్చినప్పుడు అంతా డిస్ట్రాయ్ అయిపోతుంది. ఆ సంఘంలో డబ్బులున్నాయి, ఈ సంఘంలో డబ్బులు లేవు, అదొకటి ఉంటుంది. మళ్ళీ ఆ సంఘంలో బాగా డబ్బు ఉండే వాళ్ళు వెళ్తారు కాబట్టి అక్కడ చాలా డబ్బు ఉంటుంది. ఈ సంఘంలో డబ్బు లేని వాళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ ఇలా ఉంది. వాళ్ళు భోజనాలు పెడుతున్నారు కాబట్టి మనము పెట్టాలి, వాళ్ళు పెద్ద చర్చ్ కట్టుకున్నారు కాబట్టి మనం కూడా కట్టుకోవాలి. ఇలాంటి కాంపిటీషన్స్ ఉంటున్నాయి కాబట్టి క్రిస్టియానిటీ వర్సెస్ క్రిస్టియానిటీ అన్నట్టు అయిపోతుంది ఇవాళ రేపు. యూనిటీ ఎక్కడి నుంచి ఉంటుంది, ఎందుకు ఉంటుంది? ఏక మనస్సుతో ఉండండి అని వాక్యం ఉంది. ఏక మనస్సు మనం దేవునితో కలిసి కూడా ఉండాలి. సో ఒకరితో ఒకరు కాదు, దేవునితో కూడా ఏకీభవించి మనం ఉండాలి. అట్లా ఉండాలి అనేసి అంటే దేవుని ఆత్మ నడిపింపు అనేది మనకు ఉండాలి కదా. అలా లేకుండా మనం ఏక మనసుతో ఎట్లా ఉంటాము? యూనిటీ ఎక్కడి నుంచి వస్తుంది? వ్యానిటీ ఎక్కువైపోయింది అంతే. All of the churches are exhibiting vanity, not unity. So ఎక్కడ కూడా మరి ఒకరినొకరు మద్దతించుకునే పరిస్థితి లేదు. పాతకాలంలో మిషనరీస్ అంతా కూడా వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని, మరి ఈ సంఘస్థులు లూథరన్ అయినా, మెథడిస్ట్ అయినా, సిఎస్ఐ అయినా, మన అందరి ఆర్డర్ ఆఫ్ వర్షిప్ ఒకటే విధంగా ఉంది కదా. మరి మనంతా కూడా డిస్ట్రిబ్యూట్ అవుదాం, ఒకటే చోట ఎందుకు మన సర్వీసెస్ని కానీ అంటే మన డబ్బునంతా కూడా ఇన్వెస్ట్ చేయటము, లేని చోట్లకి వెళ్ళి మనం సేవ్ చేద్దాము అని కొలాబరేటివ్గా ఒకరితో ఒకరు సపోర్ట్ ఇచ్చుకొని వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్స్ అనేటివి చేయడం జరిగింది. ఆ విధంగా చాలామంది ఒకటే దేశం నుంచి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం ఉన్నాం, ఇద్దరము ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఒకటే చోటుకి వెళ్ళాం ఏదైనా అక్కడ హెల్ప్ చేయడానికి. అరే నువ్వు వచ్చావా, నువ్వు కూడా ఇక్కడికి వచ్చావా, సరే నేను పక్క చోట ఏదైనా చూసుకుంటాలే, పక్క ఊరికి వెళ్తాలే నేను, నువ్వు ఇక్కడ ఉండు అనేటటువంటి అండర్స్టాండింగ్, అటువంటి అండర్స్టాండింగ్లో జరిగింది. ఇప్పుడు ఎలా ఉంది? ప్రతి గల్లీకి ప్రతి ఏరియాలో ఎన్నంటే అన్ని సంఘాలు. మరి ఎవరికీ కూడా యూనిటీ ఉండదు, ఎవరికీ కూడా సమాధానం అనేది ఉండదు. విమర్శలు ఎక్కువ. ఒకళ్ళకి డబ్బు కావాలి అనేసి అంటే ఒకరికి పలుకుబడి కావాలి, ఒకళ్ళకి ఫేమ్ కావాలి, ఒకళ్ళకి పొగడ్తలు కావాలా, అట్లాంటివి. So loftiness, people want to be praised.